Hello guys, we are going to Andhra Telangana border. వెళ్తున్నాం, వెళ్ళేసాం, దగ్గరకు వస్తున్నాం.
దగ్గరికి వచ్చేసాం.
We've been living in sin so long, all the fields are
ఇంకా ఒక్క నిమిషంలో మనం బోటింగ్ ఏరియా దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము. Let's go.
Hi friends, ఈరోజు మేము మా అమ్మగారు ఊరికి వచ్చాం, రేబెల్లే.
ఓకే
ఆ, ఇది చాలా బ్యూటిఫుల్ ప్లేస్,
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ఓకే బ్రో, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
కృష్ణానది ఒడ్డు. మనం బోటింగ్ వెళ్తున్నాం బ్రో.
బోటింగ్.
అటు సైడు శ్రీ లక్ష్మీ Narasimhaswamy temple ఉంటుంది.
Okay ఓకే ఓకే
అది చూస్తే దూరంగా కొండ మీద ఇది మంచి బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట.
ఓకే, సెకండ్ అండి.
ఓకే
యాక్చువల్గా సమ్మర్లో కానీ వర్షాకాలంలో కానీ ఇది బాగుంటుంది బోటింగ్కి.
ఒకసారి క్యామ్ చెప్పి చూపిద్దామా వాళ్ళకి? ఓకే,
కంపల్సరీ చూపిద్దాం.
ఇదేనా అంతా బోటింగ్?
ఇదే ఇక్కడి నుంచి బోటింగ్ స్టార్ట్ అయ్యి బయటకు వెళ్తాం, లోపలికి వెళ్ళిపోతాం.
ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదాం. ఓకే ఓకే, మన ఫ్యామిలీని కూడా తీసుకుని వెళ్దామా?
మన ఫ్యామిలీ వాళ్ళు ఆల్వేస్ రెడీ. నేను రండి రండి రండి.
కమాన్ కమాన్ దా బ్రో.
నువ్వు అంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు వెళ్ళాం బ్రో, మా నవంబర్లో డిసెంబర్లో.
ఓకే,
అప్పుడు ఎయిర్ ఎఫ్ఎస్ ఫుల్ అంటే ఫుల్ సప్లై ఉంది, ఫుల్ ఉంది లెవెల్, వాటర్ లెవెల్.
ఫుల్ ఫో ఓకే.
సో అప్పుడు చాలా మజా అనిపించింది. సో ఇప్పుడు కంపారిటివ్లీ కొంచెం తగ్గింది, మరీ తగ్గలే, కొంచెం ఒక వన్ పర్సెంట్ అట్లా తగ్గింది.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు మనం బోటింగ్ ఎక్కేది మొత్తం ఈ బోట్స్ అంటారు. మొత్తం
ఈ బోట్సే ఇదిగో ఇది కానీ అది కానీ ఉండొచ్చు,
ఈ బోటింగ్ ఎక్కిపోతున్నామా? ఇది కానీ ఎట్లా ఈ ఏదైనా ఓకే.
ఏదైనా ఓకే మనకి.
ఇప్పుడు డ్రైవర్ వస్తే కానీ మనం వెళ్ళలేం. అక్కడ వరకు వెళ్ళొచ్చా బ్రో మొత్తం?
అక్కడ వరకు వెళ్ళచ్చు. అక్కడ లోపల ఒక టెంపుల్ అది మునిగిపోయింది.
Yeah yeah yeah
అక్కడ ఒక టెంపుల్ ఉంటుంది మధ్యలో, అది మునిగిపోయింది.
యా బ్రో. ఓకే, ఇదంతా చెట్లు ఇవన్నీ ఎట్లా?
సో మేము వచ్చినప్పుడు మేము వచ్చినప్పుడు ఆ గోపురం వరకు ఉండేది, పైన ఆ గోపురం ఉంది కదా, అక్కడ వరకు నీళ్ళు ఉండే.
యా యా
సో ఇప్పుడు కొంచెం తగ్గింది.
ఓకే, ఇప్పుడు ఈ చెట్లన్నీ ఎట్లా అంతా ఎండిపోయి వాటర్ వల్లనా?
What అంతే దానివల్లనే.
ఓకే, ఇదంతా హౌసెస్ బ్రో మొత్తం మునిగిపోయి ఉన్నాయి.
ఇదంతా ముంపు గ్రామం బ్రో, ముంపు గ్రామం.
ముంపు గ్రామం ఇదంతా. పులిచింత ప్రాజెక్ట్కి మొత్తం వాటర్ స్టాక్ అయ్యన్నమాట.
ఫారెస్ట్ అంతే. అవును,
ఓకే, నెక్స్ట్ ఇవన్నీ చూసుకుంటే ఇప్పుడు వీళ్ళకి ఇల్లు ఎక్కడ ఎన్ని ఎక్కడ కట్టించారు ఏంటి?
కొత్తూరు బ్రో. ఇక్కడ నుంచి ఒక ఎక్కడైతే మన ఇంపాక్ట్ పడుతుందో గ్రామాలకి అక్కడ తీసుకెళ్ళి అక్కడ అందరికీ ఇళ్ళ స్థలాలు ఇచ్చి పొలాలు ఇచ్చి గవర్నమెంట్ సెట్ చేసింది వాళ్ళని.
ఓకే ఓకే
కొంతమందికి ఇక్కడ పక్కన ఉన్న మండలంలో మేల్చెరువులో
ఓకే, అందరికీ బాగానే ఇచ్చారా పెద్ద ప్లేసెస్?
అందరికీ మంచిగా ఇచ్చారు. మంచిగా అంటే విశాలమైన ఇల్లులు ఇచ్చారు.
ఓకే ఓకే,
ఎక్కడంటే అప్పుడు ఇరుకిరికి ఉండేది, వెరీ కంజెస్టెడ్గా ఉండేది. ఇప్పుడు వాళ్ళని మంచిగా ఒక మంచి ప్లేస్ తీసుకెళ్ళి
ఇప్పుడు మనం ఇటు సైడ్ ఉంది తెలంగాణ బ్రో,
అది బ్రో, ఇది మనకి బార్డరు. అటు వెళ్తే మనం ఆంధ్రాకి వెళ్ళిపోతాం.
ఇదంతా తెలంగాణ. నెక్స్ట్ ఇందాక చూపించింది అది ఆంధ్ర అన్నమాట.
ఆంధ్ర ఆంధ్ర
ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ బోర్డర్కి అయితే వెళ్దామా ఈ బోటింగ్ నుంచి?
వెళ్దా వెళ్దాం
ఓకే, మనం బోటింగ్ స్టార్ట్ చేసినప్పుడు మొత్తం లాక్ చేసుకుంటా మొత్తం చూపించుకుంటా వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం.
ఓకేనా?
Okay
Okay, thank you.
okay bro, thank you.
Okay, let's go.
Let's begin the show.
Friends
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావు ఏంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అమ్మవారు వచ్చాము. బోట్ బోటు రై రై ఉంటుంది చూడండి, రై రై ఉంటుంది చూడండి.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్యామిలీ అంతా అమ్మవారు వచ్చాము. ఒక తిరునాళ్ళు ఉంది, ఆ తిరునాళ్ళ సెలబ్రేషన్స్ కోసం వచ్చాము. నిన్న మొన్న అంతకు ముందు రోజు మొత్తం ఇక్కడ వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి కళ్యాణం అవన్నీ జరిగాయి. సో ఒకసారి అటు చూస్తే మా ఫ్యామిలీ వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు వెయిట్ చేస్తున్నారు. హాయ్. అండ్ మోస్ట్లీ ఫస్ట్ థింగ్ ఎందుకు వచ్చామంటే ఇక్కడ మనకి కృష్ణ చూస్తే ఇక్కడ కృష్ణా రివర్ ఉంది. ఇక్కడ మీరు చూస్తే చాలా బోట్లు కనిపిస్తున్నాయి మనకి. ఈ బోట్ మా ఫ్రెండ్ది, అది అక్కడి నుంచి అక్కడ కూర్చొని ఉన్నాడు ఆడు మా ఫ్రెండ్. సో ఇంకేంటంటే సో ఇప్పుడు బోట్ అయితే ఎక్కబోతున్నాము. సో జాగ్రత్తగా ఎక్కాలి బోట్ ఎక్కేటప్పుడు. ఫస్ట్ బోటు దరిని ఉండిద్ది. సో ఈ బోట్ని మనం ఫస్ట్ దరికి తెచ్చి లంగరేసి పెడతాం. అది అక్కడ లంగరేసాము, ఆ లంగర్ చూడు ఒకసారి. ఆ లంగర్ని తీసి మనం ఇక్కడ బోట్లో వేసుకొని ఈ తెడ్, సో ఇది దీన్ని తెడ్ అంటారు. దీన్ని ఇలా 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 తిప్పుకుంటూ వెళ్తే బోట్ మనకి రై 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 అని ముందుకు వెళ్తా ఉండిద్ది. దీన్ని తెడ్ అంటారు. దీన్ని ఇలా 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 తిప్పుకుంటూ వెళ్తే బోట్ మనకి రై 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 అని ముందుకు వెళ్తా ఉండిద్ది.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
సో ఇప్పుడు మనం ఎందుకు వెయిట్ చేస్తున్నాం అంటే మా ఫ్రెండ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఇంజిన్ కనిపిస్తుంది. మా ఫ్రెండ్ డీజిల్ తీసుకురావడానికి వెళ్ళాడు. డీజిల్ వచ్చిన తర్వాత అందులో డీజిల్ పోసి కనిపిస్తున్న మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ బోట్లోకి ఎక్కించుకొని రై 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 అంటే మేము అలా ఆంధ్ర వెళ్ళిపోతూ ఉంటాము. చూస్తే మీరు ఇక్కడ ఇక్కడ ఆ ట్రాన్స్ఫర్ కనిపిస్తుంది వాటర్లో.
ఇదా ఇదా
మేము ఆ ట్రాన్స్ఫర్ని అలా క్రాస్ చేసుకొని ఇలా వెళ్ళిపోతాము.
అదా.
దూరంగా చూస్తే మీకు అక్కడ ఆ కొండ మీద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కనిపిస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇందాక అనుకున్నట్టు డీజిల్ కోసం వెళ్ళారు ఫ్రెండ్స్, తీసుకొచ్చారు. అవి అక్కడ పోస్తున్నారు చూడండి. మనకైతే బోట్ రెడీ కాబోతుంది. మనం ఇప్పుడు ఆ బోట్ అటువైపు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. మీకు ఇంకా ముందు ముందు చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్కు లోపలికి వెళ్ళాక నేను వివరిస్తాను.
ఫ్రెండ్స్ ఇందాక అనుకున్నాం కదా మా ఫ్రెండ్స్ డీజిల్కి వెళ్ళారని. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చేసారు. Same journey. Okay
okay friends, మొత్తానికి స్టార్ట్ అయిపోయాము.
స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇంజిన్ స్టార్ట్ చేస్తారు.
Fella stopped me on the street last night, said everything's alright. Roller coaster, make it through the day alright.
Bro me driving రాదా?
Seems a meal ticket is gone, but life goes on.
I could never imagine something better. Yeah, right. Now you're cooking on high heat in the middle of the street. Roller coaster.
Hi friends, let's start. ఇప్పుడు మనం Andhra Pradesh బోర్డర్కి వెళ్తున్నాము వెళ్తున్నాము Andhra Pradesh బోర్డర్కి వెళ్తున్నాము Andhra Pradesh బోర్డర్కి.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఓకే, మొత్తాన్ని స్టార్ట్ అయిపోయాము.
అదేంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?
సర్లే.
వాటర్ జాగ్రత్తగా ఉండాలి బోట్లో వెళ్ళేటప్పుడు, జాగ్రత్తగా ఉండాలి బోట్లో వెళ్ళేటప్పుడు, లేదంటే ఉంటాయి మనకి రేపు. రెండు స్తంభాల లోతు. ఏ, ఇటు చూడు. చూడండి, రెండు స్తంభాల లోతు నలభై అడుగులు.
ఫ్రెండ్స్, ఫ్రెండ్స్,
ఏంది ఇదే?
మూడు స్తంభాలు, అరవై అడుగులు.
ఓకే, హాయ్. ఇది ఎండకి ఫ్రెండ్స్, ఎండకి ఎండకి వాటర్ లేవు.
ఫ్రెండ్స్, నూట ఒకటి అడుగు స్టార్ట్ అయింది. మీకోసం దూకి చూపిస్తాను, మీకోసం దూకి చూపిస్తాను.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
రెడీగా ఉండండి.
దూకు దూకు.
నూట ఇరవై నాలుగు. లోపలికి వెళ్ళాను, చాలా భయంగా ఉంది, అందుకే మళ్ళీ బోట్లో వచ్చేసా. అమ్మో, ఇంకెళ్ళనయ్యా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
రెండు వందల అడుగు స్టార్ట్ అయ్యి చూడు, అప్పుడు వెళ్ళి లోపల ఉన్న వింత ప్రపంచాన్ని మీకు చూపిస్తా.
దేనికండి వీళ్ళు? దేనికండి వీళ్ళు?
ఏ ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం కదా, మనం తెలంగాణలో ఉన్నాము, ఆంధ్ర వచ్చేస్తున్నామని. సో మనం already almost thirty minutes journey చేసాము. ఇప్పుడు చూసుకోండి, మనం ఆంధ్ర వచ్చేస్తున్నాము. ఇది తెలంగాణ ఆల్రెడీ బోర్డర్ క్రాస్ అయిపోయినట్లు ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ లో రీచ్ అయిపోతాం. సో ఓవరాల్ గా forty minutes journey successfully completed.
Hero.
ఓ friends, మనం మొత్తానికి సెంటర్ లోకి వచ్చేసాం. చూడండి మా తండ్రి, మా బ్యాచ్. ఇది సెంటర్, కృష్ణా నదికి సెంటర్ లో ఉన్నాం. ఇక్కడ దాదాపుగా
నువ్వు ఏ లాంగ్వేజ్ మాట్లాడేవు అని జనాలందరూ నాకు ఫోన్ చేస్తే అది తెలుగు అని చెప్పడానికి నా తల ప్రాణం తోకొచ్చింది.
ఆరు నుంచి ఏడు స్తంభాలు అవుతుంటది. అక్కడ మన వెనకాల చూసుకుంటే కొండ, ఆ కొండ మీద గుడి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే మధ్యలో ఒక టెంపుల్, ఒక టెంపుల్ మునిగిపోయి ఉంది.
ఫ్రెండ్స్ చూసుకోండి, ఒకప్పుడు ఇక్కడ పెద్ద ఊరు ఉండేది. ఇప్పుడు పులిచింతల ప్రాజెక్టు వల్ల ఈ ఊరు మునిగిపోయింది. చూసుకోండి, పెద్ద మనకు కనిపిస్తుంది లక్ష్మీ నరసింహ స్వామి పెద్ద టెంపుల్ ఆల్రెడీ నీళ్ళలో మునిగిపోయింది. ఈ స్వామిని తీసుకెళ్లి పైన పుణ్యక్షేత్రంలో పుణ్యక్షేత్రంలో పూజించారు.
మొత్తానికి అయితే మనం ఆంధ్రప్రదేశ్ అయితే వచ్చేసాము. ఇది మొత్తం లొకేషన్ మొత్తం ఆంధ్రప్రదేశ్. ఈ టెంపుల్ అవన్నీ మునిగిపోయాయి కదా, ఇదంతా కేతవరం. ఇక్కడ నుంచి మనం నార్మల్ గా రేపల్లె అయితే వెళ్ళబోతున్నాము. ఓకే,
A P A P Andhra. మా తండ్రి, మా తండ్రి.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటే.
మా చిన్న తండ్రి ఉన్నాడు ఇక్కడ. మా చెప్తా చూడండి ఫ్రెండ్స్, మేము ఇక్కడ ఎంత ఎంజాయ్ చేస్తున్నాం అంటే దీనికి కారణం మా తండ్రి, మా బుజ్జి తల్లి, మా తండ్రి ఎక్కడ ఉన్నాడు? మా చిన్న తల్లి, మా బుజ్జి తల్లి, తండ్రి సెకండ్ తండ్రి, మా చిన్న తల్లి, మా బుజ్జి తల్లి, తండ్రి సెకండ్ తండ్రి.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఇది స్ప్రైట్ చూసుకోండి, చాలా తక్కువ ఉంది. ఇందులో గంగా జలం మిక్స్ చేస్తా, అప్పుడు తాగుతా, టేస్ట్ ఎలా ఉందో చెప్తా. ఇప్పుడు రెండు మిక్స్ చేసి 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 ఒక్కటే షాట్ అలా వేసేస్తా.
త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ.
చూడండి ఫ్రెండ్స్, మనం చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇప్పుడు మన కృష్ణానది మధ్యలో ఉన్నాము. వస్తే ఈత, లేదంటే కోత. వస్తే ఈత, లేదంటే కోత.
నీ దగ్గర ఎన్ని కళ్ళు ఉన్నాయంట్రా? అమ్మో,
నో ప్రాబ్లం, అందరూ ఆధార్ కార్డులు ఇచ్చి సబ్మిట్ చేస్తాము. మీకుందా?
బ్రో మీకు ఎల్ఐసి ఉందా?
మీకు ఎల్ఐసి ఉంటే నడి సముద్రంలో దూకండి. మీకు ఎల్ఐసి ఉంటే నడి సముద్రంలో దూకండి. వచ్చేస్తారు మీ ఇంటికి.
కోటి రూపాయలు.
కోటి రూపాయలు.
మొత్తానికి ఇదైతే ఫినిష్ చేసాం ఫ్రెండ్స్. ఇంకోటి ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఆల్రెడీ ఫోర్టీన్ మినిట్స్ జర్నీని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసాము. ఇప్పుడు మేము అండ్ మా తండ్రి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇప్పుడు ఆంధ్ర నుండి తెలంగాణ వెళ్ళబోతున్నాము. ఆల్మోస్ట్ వచ్చేసాము. ఏ ఓ వేసుకోండి. ఓ ఇక్కడ మనకు ఒక విచిత్రమైన చెట్టు కనిపిస్తుంది. గత నూట యాభై రెండు సంవత్సరాలుగా ఈ చెట్టు నీళ్ళలోనే ఉంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఉండి ఉండి రాకు రాలిపోయింది. ఇప్పుడు మొద్దులు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇంకో వంద సంవత్సరాలు బతికే అవకాశం ఉందని నిన్న సాయంత్రం సైంటిస్టులు అందరూ చెప్పేశారు. ఇంకో వంద సంవత్సరాలు బతికే అవకాశం ఉందని నిన్న సాయంత్రం సైంటిస్టులు అందరూ చెప్పేశారు.
It's laughing time.
ఇప్పుడు మీరు చూడండి ఆ చెట్టు, ఆ చెట్టు దేనికి ప్రతిష్ట అంటే రోజు ఒక నూట యాభై కొమ్మలు వచ్చి దాని మీద వాళ్తాయి. ఫ్రెండ్స్ వచ్చేసాం. సంవత్సరాలుగా ఆ చెట్టు అక్కడే, డెబ్బై సంవత్సరాలుగా ఆ చెట్టు అక్కడే, డెబ్బై సంవత్సరాలుగా ఆ చెట్టు అక్కడే ఉంది. లైక్ మనకి మీకు మాల్దీవ్స్, లక్షద్వీప్స్ తెలుసు కదా, సో అలాగే మనకి రేపల్లె ద్వీప్ అని ఒకటి ఉంది. ఇది చాలా మంది ఎవరికి తెలియదు, అంబానీకి అదానికి కూడా తెలియదు. వాళ్ళందరూ ఇక్కడ రావడానికి ట్రై చేస్తున్నారు, దీన్ని ఆక్యుపై చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఫ్రెండ్స్ ప్లీజ్ సేవ్ రేపల్లె ద్వీప్. ఇది వెయ్యి కోట్లతో సమానం. ఇక్కడ బంగారు గనులు నిధులు ఉన్నాయని చాలా మంది సైంటిస్టులు చెప్పారు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
రేపల్లె ప్రజలందరూ దీన్ని కాపాడుకుంటున్నారు. మీరు అక్కడ చూస్తే నాలుగు వందల సంవత్సరాల నుంచి ఉన్న చెట్లు అన్ని మీకు కనిపిస్తున్నాయి. ఇంకో సంవత్సరం పోతే అవి కూడా కొట్టేసేలా ఉన్నారు.
బ్రో అని చెప్పు.
ఏ Gopal bro, hand over this voice.
ఆయన మొహం చూడండి ఎలా ఉందో, పండు కోతకి గుండు కేసినట్టు.
ఫ్రెండ్స్, ఇది చెట్టు చూసుకుంటే నూట యాభై సంవత్సరాల నుంచి అలాగే ఉంది.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఇప్పుడు నీళ్ళలో ఉండి ఉండి అలా అయింది ఫ్రెండ్స్. పెద్ద మ్యాటర్ ఏం కాదు. నాకు నా ఊరు ప్రకారం రేపు తెల్లారు తెల్లవారు ఐదింటికల్లా ఆకులు వస్తాను నమ్మకం, ఆకులు వస్తాను నమ్మకం.
ఏంటంటే మీరు మాట్లాడేది? ఆవిడ కరెక్ట్గానే చెప్పిందిరా. చాలా సేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మేము దరికి రీచ్ అయ్యాము. ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ చేసాము. ఇప్పుడు మా ఇంజిన్ కూడా ఆపేసాము ఇంకా. సో దరికి వచ్చేస్తున్నాము. And at the same time మా ఫ్యామిలీ మెంబర్స్ మా కోసం అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు చూడండి. అండ్ మమ్మల్ని ఇంత సేఫ్గా
Aadhaar card
Bro
సెక్యూరిటీగా తీసుకొచ్చినందుకు మా తండ్రేల్, మా Special తండ్రేల్ special thanks.
special thanks.
And మా చిన్న తండ్రిలు బుజ్జి తల్లి ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి కూడా special thanks.
అరే దాన్ని అటు లాగరా,
They are not తండ్రేల్స్, they are my family members actually. So మేమందరం ఒకే ఫ్యామిలీగా ఉంటాం ఎప్పటి నుంచో.
లాగరా, అరే దీన్ని అటు లాగరా.
సో ఇలాగే కంటిన్యూ చేయాలని, మళ్ళీ ఈసారి వచ్చే తిరునాళ్ళకి ఇలాగే ఇంకో ట్రిప్ వేయాలి అని కోరుకుంటూ good bye, thanks for watching.
thank you Gopi bro.
Good bye
Tour ఎలా ఉందో మా కొంచెం ప్రేక్షకులు చెప్తే మేము కట్ చేసుకుంటాం ఇంకా.
Tour was really amazing bro. We enjoyed a lot.
Okay okay
Our family members also very surprised. They are thrilled and they enjoyed a lot
okay thank you for
Guys,
in the
all.
we are really enjoyed.
mid of the river.
మధ్యలో కృష్ణానది మధ్యలో చాలా గజ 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 వణికింది ఒకటి. చాలా గజ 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 వణికింది ఒకటి.
ఏమండి మీఠా గారు, మీరు ఆ బూతులు పంచకు ఆపండి. గురుగారు మీరు ఆచారాలు పక్కన పెట్టండి. మీరు
గులాబ్ జాములు గజ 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 వణికినాయి ఫ్రెండ్స్. గాలి దుమారం, ఏం చేయాలో అర్థం కాలేదు.
Bro Venky, okay మీ మాటలో చెప్పండి.
అడుగు మా డ్రైవర్ అన్న కాపాడిండు.
bro. First of all we enjoyed a lot bro.
Okay
And first దీనికి సహకరించిన ఫస్ట్ మా బావ బామర్దులకి and మా తండ్రి మా బుజ్జి తల్లి మా
okay thank you all of you.
నాగరాజ్
ఫ్రెండ్స్కి. We are we are all family members, they are not తండ్రిస్, we are all family members.
Special thanks.
So నాకు తెలిసి నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. కాకపోతే మధ్యలోనే మండయ్య చెప్పినట్టు నిజంగానే వణికింది, నిజంగానే వణికింది. అది కూడా మీకు చెప్పాను కదా, ఐదు వందల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం చెట్టు ఉందండి. ఆ చెట్టు దగ్గర షేక్ ఆడింది friends. So my experience is very nice
Okay thank you. Okay bro Venky bro, ఇంకా ఏమన్నా మీరు చెప్పాలనుకుంటున్నారా?
bro. Yeah చెప్పాలి బ్రో ఖచ్చితంగా.
చెప్పండి.
Why not bro. Like see, మాకు ఇంత ఫుల్ రెస్పెక్ట్ ఇచ్చి మేము అడిగిన ట్రిప్ని మాకు కాదనకుండా అరేంజ్ చేసినందుకు మా బామర్దులకి Sudhakar, Naveen, Suribabu and Durgarao and Hemanth, వీళ్ళకి special thanks.
Okay
And one more special thank person is there.
ఆ, చ- ఆ, నాగరాజు అండ్ చందు వీళ్ళిద్దరికి స్పెషల్ thanks bro.
ఎందుకంటే మమ్మల్ని బోటింగ్ వాళ్ళే తీసుకెళ్లారనమాట లోపలికి.
ఇప్పుడు not this time bro, even last time also మాకు వాళ్ళు మంచి సపోర్ట్గా ఉంటారు, ఆ, బాగా ఎంకరేజ్ చేస్తారు.
Okay
ఎప్పుడు చెప్పినా కూడా నో చెప్పరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్దామని ఎంకరేజ్ చేస్తారు. సి అందరికీ అవైలబుల్ ఉండదు ఫ్రెండ్స్ యాక్చువల్గా ఇది. సో వాళ్ళు మా వాళ్ళు కాబట్టి మమ్మల్ని ఎంకరేజ్ చేశారు, సో అందుకే వచ్చాం. So finally special thanks bro మా బామర్దులకి and Shankar, ఆ, Nagaraju and Chandu. Thanks,
okay, thank you all of you guys.
bye bye.
Bye bye,
Bye bye gulab jamun కలకల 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 కలకల.
see you. <laughs>